చాలా చాలా ధన్యవాదాలు. పెట్టు డైనమిక్ లీడర్ గారికి కోరుచున్నాం. దయచేసి ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు స్థానికంగా దయచేసి కొద్దిగా 1,00,000 రూపాయలు అని ఇట్లా మీరంటే మంచి అభిమానం తర్వాత ఇస్తారట.
డిప్యూటీ జనరల్ మేనేజర్ బిఎస్ఎన్ఎల్లో వర్క్ చేస్తున్నాను. మేము స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ open చేశాము. చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, రాజు గారు, ఎస్కేఎల్ రావు గారు, కుయిలాడి శ్రీనివాసరావు గారు, మీ అందరు మెంబర్స్ కింద చేస్తాము. ఇప్పటికీ ప్రతిరోజు ఏదో కార్యక్రమం చేస్తున్నాం. పుట్టినరోజులని వాళ్ళ పిల్లలకి భోజనం అది అరేంజ్ చేస్తూ, సో గురువుగారు చెప్పినట్టు ప్రస్తుతం బీసీ రోడ్ గాజువాకలో చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఈ సొంత భవనం ఏర్పాటు అవుతుంది. ఇది అయ్యాక ఇంకా రెగ్యులర్గా ప్రతి ఒక్కరికి మంచి కార్యక్రమం కింద చేద్దామని అందరూ పెద్దలు, తర్వాత పంచకర్ల రమేష్ బాబు గారు ఎమ్మెల్యే గారు కూడా వచ్చి విచ్చేసి ఆయన కూడా ఆయన వంతు సాయం చేస్తానన్నారు. చేత ఈ భవన సముదాయం తొందరగా ముగించి మళ్ళా ఆయనతోనే ఓపెనింగ్ చేయించి మేము ఈ ట్రస్ట్ ద్వారా మాకు అందరికీ ఇంతమంది ఇచ్చేసి ఇంత
పేరు దాసబుజ్జి. మేమంతా కలిపి స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ అని మళ్ళీ సార్, నా పేరు దాసరి బుజ్జి. రంజిత్ కుమార్ ఎంటర్ప్రైజ్ నాది, ప్రైవేట్గా నేను కాంట్రాక్టర్ని. స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ మొదలుపెట్టి 4 సంవత్సరాలు అవుతుంది. మేము ప్రైవేటు ఇంట్లో అద్దెకి తీసుకొని దాంట్లో పిల్లలకి 3 పూట్ల భోజనం పెట్టడం కానీ చదివించడం కానీ జరుగుతుంది. అదేవిధంగా మేము కొంత డబ్బులు వేసుకొని ట్రస్ట్ సభ్యులందరూ ఇక్కడ స్థలం కొనడం జరిగింది. ఇది కట్టడానికి, ఇది కొనడానికి కొన్న తర్వాత ఇది ప్రారంభించాలని మన పంచకర్ల రమేష్ బాబు ఎమ్మెల్యే గారిని పిలవడం, అలాగే రాంబాబు గారు మదర్ తెరిసా స్థాపించిన కానించి ఈ రోజు వరకు అనాథ పిల్లలకు భోజనం పెడుతూ 3 పూట్ల పెడుతూ మేము చాలా ఆనందంగా గడుపుతున్నాం సార్. ఇది.
ట్రస్ట్కి చైర్మన్ని. ఈ స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ పెట్టడం ఎంతోమంది అనాథలకి ఎన్నో దానాలతో చేస్తూ అన్నదానం చేయడం జరుగుతున్నది. అలాగే ఈరోజు ఎంతోమంది మహా అనాథ పిల్లలకి వృద్ధులకి కూడా ఈ సేవ చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.